దేవుని మహిమార్థమై దైవిక సూత్రాలు పాటిస్తూ యోగ్యంగా జీవిస్తూ ప్రజల కొరకైన ప్రాకులాటతో, బాధితుల కొరకైనటువంటి ఆరాటంతో, పరితాపంతో జీవితాలని బలపంలో అరగదీసే దైవదాసుల గురించి, దైవదాసురాలను గురించి ఏమని చెప్తే, ఎంతని చెప్తే, ఎప్పుడు చెప్తే సరిపోతుందో నాకు తెలియదు. అటువంటి జీవితాలు కొన్ని కోటాను కోట్లుగా ప్రపంచంలో ఉన్నాయి, గతించాయి, ఇప్పుడు ఉన్నాయి, ప్రభు రాకడ ఆలస్యమైతే ఇంకా రాబోతున్నాయి. అటువంటి వారి జీవితాల్లోనే దైవదాసులు పాస్టర్ ఎలియాజర్ గారు, అలాగే పాస్టర్ కమలమ్మ గారు. మా కుటుంబాన్ని మలుపు తిప్పింది మా అమ్మ పెట్టిన దండం ఫలితంగా 1959 అనుకుంటున్నాను. ఆ తర్వాత ఒక 7-7.5 సంవత్సరాలకి తన ప్రేమతో నన్ను ఎన్కౌంటర్ చేశాడు ఈ దేవుడు నా పడగదిలో ఉండగా 1966లో. శ్రీ సజ్జా గౌతమేశ్వరరావు గారిని, కమలమ్మ గారిని ఇందాక వారి చిన్న కుమారుడు రత్నకుమార్ గారు చెప్పినట్లుగా ఆయనకున్న అస్వస్థత నిమిత్తమై మా ఊరు దగ్గరలో, మా ఊరు కురుముద్దాలి, ప్రక్క ఊరు బల్లిపర్రు, అక్కడ లాక్ సూపరింటెండెంట్ గారు భక్తవత్సలం గారు చేసిన ప్రార్థన ఫలంగా రత్నకుమార్ గారికి స్వస్థత కలగడం, ఆ విధంగా దేవుడు పెద్దలు గౌతమేశ్వరరావు గారు దంపతులు మలుపు తిప్పాడు. ఆ తర్వాత పామర్రులోనే ఉన్న చర్చ్ ఆఫ్ గాడ్ అనే సంస్థలో పాస్టర్గా క్రొత్తగా వచ్చారు కేరళ నుంచి పాస్టర్ జార్జి గారు. ఆ తర్వాత మచిలీపట్నంలో ఉండేవారు పాస్టర్ సిటి జోసెఫ్ గారు. నేను కూడా అదే సహవాసంలో ఉండేవాడిని. ఆ ధర్మల ఈ మహాదేవుని పూర్ణంగా తెలుసుకుని దేవుని పిలుపునందుకుని దేవుని సేవార్థమై ఎన్నో సంవత్సరాలుగా, దశాబ్దాలుగా తమ జీవితాలను మళ్ళీ ప్రస్తావిస్తున్నాను. బలపంలా అరగదీస్తూ దేవుని మహిమార్థమై, ప్రజల రక్షణార్థమై, స్వస్థతార్థమై, దీవెనార్థమై వారి జీవితాలను ఖర్చు పెట్టిన ఈ పుణ్య దంపతులు, పరిశుద్ధ దంపతులు ధన్యులు, కడుంగడు ధన్యులు. నేను ఆ మధ్య చదివాను, భూలోకంలో అత్యంత సంక్లిష్టమైన ఉద్యోగాలు లేదా వృత్తులు నాలుగింటిని లిస్ట్ చేశారు. ఆ వృత్తుల్లో పాస్టర్గా ఉండడం ఒక సంక్లిష్టమైనటువంటి వృత్తిగా. 4 professions have been listed as the most troublesome professions in the whole wide world. అందులో ఒకటి పాస్టర్గా పనిచేయడం అనేది అన్నారు. దానికి గల కారణాలన్నీ లిస్ట్ చేస్తే చేంతాడంత భారం ఉంది. అదంతా నేను పూర్తిగా చదవలేదు, నాకే చాలా తెలుసు, అది ఇప్పుడు అప్రస్తుతమవుతుంది. అలాంటి సంక్లిష్టమైనటువంటి మహోద్యమంలోకి దేవుడు దైవదాసులు గౌతమేశ్వరరావు గారిని కాలగమనాన ఎలియాజర్గా నామం ధరించి కమలమ్మ గారు వారిద్దరిని ఎంత నలగొట్టి ఎంత విరగొట్టి తన మహిమార్థమైన సేవలు వాడుకున్నాడో. ఎన్ని జీవితాలు, ఎన్నో సంఘాలు, అద్భుతం. ఇక నేను ఒక సందేశాత్మకమైన కొద్ది మాటలు చెప్తాను. ఆ దైవదాసురాలను గురించి ఇప్పటికే వారి ఇద్దరు కుమారులు, పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి చెప్పిన మాటలు వింటే నాకు ఎంత ఎంత గొప్ప మాటలు చెప్పారో ఈ కుర్రాళ్ళిద్దరు అనుకున్నాను నేను. ఇప్పుడు తన నిత్య విశ్రాంతిలోకి ఇవాళ మనం పంపించడానికి ఇక్కడికి రాలా. దేవుడు మొన్న శుక్రవారం రోజునే తీసుకెళ్ళాడు. ఆ తల్లిగారు విడిచిపెట్టినటువంటి 8 దశాబ్దాలు నివాసం చేసిన ఈ తాత్కాలిక గుడారమైన శరీరాన్ని, భౌతిక కాయాన్ని మనం మన సంప్రదాయబద్ధంగా అంత్యక్రియలు చేయడానికి ఇక్కడికి వచ్చాం. సాగనంపడానికి రాలా. మనం ఎవరూ సాగనంపకుండా దేవుడు తీసుకెళ్ళిపోయాడు. వెనకడకు ఒక అబ్బాయి బాగా మందుకొట్టి వస్తున్నాడు ఊళ్ళోకి. చీకటి పడింది. ఆ రోజుల్లో 8:30 9 అయిందంటే చాలా పొద్దుపోయిందని భావించేవారు. ఆ పొద్దుపోవడానికి ఒక్క పేకాట రాళ్ళు, తాగుబోతు రాళ్ళకు తప్ప ఎవరికి అందరికీ పొద్దుపోయే కాలం అది. అది మా తరమేలండి. తాగి వస్తుంటే బాగా కొంచెం మందు ఎక్కువ కొట్టాడేమో, ఊరు బయట ఉన్న చెరువు గట్టు పక్కన నడిచి వస్తున్నాడు. అదే మందు ఎక్కువ కొట్టాడేమో కాలు నిలబెట్టుకోలేకపోయాడు. రెండు కాళ్ళ మీద నిలబడలేక తూలు వచ్చి పక్కనున్న చెరువులో పడ్డాడు. దురదృష్టం ఏంటంటే పడడం కూడా బొక్కబొరలుగా పడ్డాడు. పొద్దుపోయిందని అనుకునే ఆ పల్లెవాసంలో ఎవరు పట్టించుకోలేదు, ఎవరు చూడలేదు. తెల్లారేపాటికి శవమై తేలాడు. అదెంతో బాధాకరమైన సంగతి కదా. వ్యసనాల బానిసత్వంలో తమ జీవితాలను అర్థంతరంగా ముగించే దురదృష్టవంతులు వచ్చే ఆదాయాన్ని ఇలా దురలవాట్లకు తగలేసి ఇళ్ళల్ని పిల్లల్ని అన్యాయం చేసేటటువంటి వాళ్ళు ఎంతమందిని మనం చూస్తున్నాము. దానికంటే విచారకరమైనటువంటి బాధాకరమైన సంగతి ఏంటంటే ఆ ఊరాళ్ళు చెప్పుకుంటారంట, రే మనవాడు ఏ జన్మలో చేసుకున్నాడో, ఎంత పుణ్యం చేసుకున్నాడో, ఇట్టబడ్డాడు అట్ట తేలాడురా అని అనుకున్నారంట. అతను చనిపోవడం ఒక బాధాకరమైన సంగతి అయితే అతనికి పుణ్యం ఆపాదన చేయడం ఉందే అంతకంటే బాధాకరమే కాదు, సిగ్గుకరమైనటువంటి ఆలోచన సరళి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. మరణానికి విలువ తెచ్చినవాడు, మరణాన్ని పండగగా మార్చినవాడు ఈ మహాదేవుడు యేసుక్రీస్తు ప్రభు. తన మరణం ద్వారా మానవ జాతికి శాశ్వత విమోచన పాప బంధకాల నుంచి కలిగించడానికి, తన మరణం ద్వారా జీవాన్ని అందించడానికై స్వచ్ఛందంగా తన ప్రాణాన్ని ఫలంగా సిలువలో బలిదానం చేసినటువంటి మహాదేవుడు మరణాన్ని పండగగా తాను చేసుకోవడమే కాదు, ఆయనను విశ్వసించి మరణాన్ని జయించి తిరిగి లేచిన పునరుద్ధానుడైన క్రీస్తు యేసు ప్రభువును నమ్ముకుని తమ పాపాల విషయమై పశ్చాత్తాపంతో ఒప్పుకుని పాపక్షమా భిక్ష క్రీస్తు ప్రభుని ద్వారా యేసు దేవుని ద్వారా పొందుకున్న జీవితాలకు శాశ్వత విమోచన కలిగించి పాప బంధకాలను పటాపంచలు చేసి మోక్షరాజ్య సంప్రాప్తం కలిగించే ఈ మరణం ఎంతో విలువైనది. అది పండుగ. క్రైస్తవ లోకం అంతా ఇదిగో ఈ నెలలో చివరో లేకపోతే వచ్చే నెల మొదట్లోనో ఈస్టర్ పేరుతో పునరుద్ధాన పండుగ జరుపుకుంటుంది. మరణాన్నేమో గుడ్ ఫ్రైడే రోజున, పునరుద్ధానాన్నేమో ఈస్టర్ ఆదివారం ప్రభు దినం రోజున జరుపుకుంటుంది. మరణాన్ని పండుగగా జరుపుకునేటటువంటి భక్తి ఏదైనా ఉన్నట్లయితే అది క్రీస్తు భక్తి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇక ముగింపులో ప్రభు యొక్క భక్తుల మరణము ఆయన దృష్టికి మిగులు విలువ కలది. దేవుని దృష్టిలో విలువైన మరణం అట ఎవరిది? ఆయన యందు విశ్వాసం ఉంచి భక్తిభావంతో పాపక్షమాపణ పొంది యోగ్యంగా జీవితాన్ని జీవిస్తూ ఉన్నవాళ్ళ మరణం దేవుని దృష్టిలో విలువైందట. లోకం దృష్టిలో విలువ ఉందా లేదా అనేది పెద్ద లెక్క కాదు. సహజంగా ఒక మనిషి యొక్క మరణానికి లోకస్తులు ఎలా విలువ కడతారంటే, ఎక్కడ చనిపోయాడు, ఏ వయసులో చనిపోయింది, లేదా మంచాన పడి తీసుకుని తీసుకుని కొన్నాళ్ళ పాటు బాధపడి చనిపోయిందా, లేక సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందా, ఆ కోణం నుంచి పరిశీలించి ఆ మరణానికి విలువ కట్టే సత్యదూరమైనటువంటి వ్యవస్థ ఉందని నేను మీకు వేరుగా చెప్పనక్కర్లా. కానీ ఈ మహాదేవుని నమ్ముకుని ఆయన ఎందున్న విశ్వాసముతో భక్తితో తమ జీవితాలు యోగ్యంగా జీవిస్తూ, మళ్ళీ చెప్తున్న దేవుని మహిమార్థమై పరుల దీవెనార్థమై జీవితాలని ఖర్చు పెట్టే జీవితం అది. దైవదాసురాలు కమలమ్మ గారైనా, రేపు నేనైనా, పాస్టర్ ఎలియాజర్ గారైనా, మీలో ఈ మహాదేవుని నమ్ముకున్న వారు ఎవరైనా ఎప్పుడు చనిపోయినా, ఎక్కడ చనిపోయినా, ఏ వయసులో చనిపోయినా, అనారోగ్యంతో చాలా కాలం సఫర్ అయి చనిపోయినా, సడన్గా మరణం వచ్చి తీసుకెళ్ళిపోయినా, ఆ మరణం దేవుని దృష్టిలో అత్యంత విలువ కలిగిందని మీరు గుర్తించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. విలువైన మరణం పొందాలంటే విలువైన జీవితం జీవించాలిగా, విలువైన చావులు పొందాలంటే విలువైన బతుకులు బతకాలిగా. విలువ తక్కువ బతుకులు బతికి విలువైన మరణాలు ఇట్టబడుకుని ఇట్టబడి అట్టదేలితే వచ్చేది విలువైన మరణం కాదు. మన మరణానికి విలువ తెచ్చేది విలువైన జీవన శైలి. ఆ జీవన శైలితో దీవించినటువంటి ఈ దైవదాసురాల కొరకైనా చెయ్యెత్తి గొంతెత్తి జై కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. మీరందరూ మీ మరణ దినం ఏదో ఒక రోజు ఉంది. అదేంటంటే మా చావు దినం ఇప్పుడే చెప్తున్నారంటే, మరి మీరు చావుగా, నేను మనందరం చావు దినం ఎదుర్కోకుండా ఏటేళ్ల కాలం 150 ఏళ్ళకైనా మీరు ఏదో ఒక రోజుని యాత్ర ముగించుకు వెళ్ళిపోవాల్సిందే. అంటే నేను అంత ఆయుష్ పొడిగిస్తున్నాను మీ అందరికి, మీరేం దిగులు పడనక్కర్లా. దేవుడు పొడిగిస్తాడని నేను అనుకోవట్లేదు, కానీ నేను అంటున్నాను ఎందుకంటే మీ ఉపశమనం కొరకు. అంచేత విలువైన బతుకులు బతుకుదాం, విలువైన చావులు చూద్దాం, దేవుని దృష్టిలో విలువైన మరణంగా దేవుడించేలాగా మరణిద్దాం. లేకపోతే ముగింపులో నాకు గుర్తులేదు కానీ ఎలియాజర్ గారు, మీ కుటుంబంలో నుంచి సరే మోషే గారు వెళ్ళారు నాకు తెలుసు, ఇంకెవరు వెళ్ళారో దేవుని సంధికి కమలమ్మ గారు ముందు నాకు తెలియదు, కానీ నాకు అనిపిస్తుంది
గారు వెళ్ళారు, పెద్ద బాబు గారు వెళ్ళారు.
అంటే దేవుని నమ్ముకుని వెళ్ళాను.
అవునండి, వాళ్ళ మా అమ్మగారు వెళ్ళారు. మా ఇంట్లో నాకు తెలిసినంతగా మా నాన్నగారు తప్ప అందరూ మా కుటుంబంలో అందరూ పరలోకానికి వెళ్ళిపోయారు. అది.
అట్లయితే నేను ఒక మాట చెప్తాను, మీ మాటలు అయిపోయింది, మీ లిస్ట్ అయిపోయిన తర్వాత చాలామంది వెళ్ళారు మీ కుటుంబ పరిధిలో నుంచి. దేవునికి స్తోత్రం. నేను అనుకుంటాను నా క్రియేటివ్ ఇమాజినేషన్తో, సృజనాత్మకమైన ఆలోచనతో ఒక మాట చెప్తాను, మీకు అందరికీ కొంచెం ఆదరణ నిరీక్షణాస్పదమై ఉంటుందని నేను అనుకుంటాను. ఇలా పరిశుద్ధులైనటువంటి వారు ఈ లోకయాత్ర ముగించుకుని వెళ్ళినప్పుడు, పరలోక ప్రాంగణంలో ప్రవేశించినప్పుడు దేవుడు తన తెలుసా, ఈ ప్రభుని నమ్ముకున్న ప్రతి వ్యక్తికి ఒక గార్డియన్ ఏంజల్ ఉంటుందని మీకు తెలుసో లేదు. దాని గురించిన బోధలు మనం వినం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో చూస్తాము. ఆ గార్డియన్ ఏంజల్ అంటే ఎప్పుడు ఏం చేసినా ఇక్కడి నుంచి మన గురించిన రిపోర్ట్ అక్కడికి వెళ్తుంది, అక్కడి నుంచి రావాల్సిన సందేశం కూడా తీసుకొస్తారు ఆ గార్డియన్ ఏంజల్ గారే. అలా ప్రతి పరిశుద్ధుడైన వ్యక్తి కానీ, పరిశుద్ధురాలైన వ్యక్తి కానీ, ఆత్మ కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఆ గార్డియన్ ఏంజలు ప్రకటన చేస్తుందా అనుకుంటాను. ఏమని? శ్రీమతి Sajja Kamalamma గారు ఇండియా దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ నగరం నుంచి ఈరోజు మన మధ్యకు వచ్చారు అని ప్రకటన జరగకుండా ఉంటుందా అనుకుంటాను నేను. అలా జరిగినప్పుడు కమలమ్మ గారిని ఎరిగిన వాళ్ళు ఇప్పుడు లిస్టులో విన్నారు కదా, పాస్టర్ గారు ఎలియాజర్ గారు చెప్పగాను, వారిని మన అమ్మాయి వచ్చేసిందని చెప్పని వాళ్ళందరూ సంబరంగా పరిగెత్తుకు రాకుండా ఉంటారా అనుకుంటానండి ఎలియాజర్ గారు. మీకు అందరికీ ఎలా ఉంది కానీ మీ వాళ్ళందరూ మాత్రం అక్కడ పండగే, ఇక్కడ మనకే పండగ. మీ పెద్ద అబ్బాయి చెప్పాడు, నేను చెబుదాం అనుకున్నాను మరణం అనే పండగను గురించి. ఈ లోకానికి తెలియని మహత్తరమైనటువంటి మర్మం మరణాన్ని పండగగా మార్చాడు ఈ దేవుడు. వాళ్ళందరూ కూడి వాళ్ళు ఏమని సంబోధిస్తారో, ఆమె కంటే పెద్దాళ్ళదే, ఏమే కమలమ్మ నువ్వు అప్పుడే వచ్చేసావు, మా అబ్బాయి బాగున్నాడు అని.
పిల్లలు బాగున్నారా, పిల్లల పిల్లలు బాగున్నారా, పిల్లల పిల్లల పిల్లలు ఏమయ్యారు, ఎంతమంది ఉన్నారు, ఈ కుశల ప్రశ్నలన్నీ అడుక్కోకుండా ఉంటారా అనుకుంటాను నేను. నిస్సందేహంగా పరలోకం ఒక పండగ ప్రాంగణం. ఈ మహాదేవుని స్తుతించడానికి ఈ కోకోట్ల పరిశుద్ధుల పరివారం అంతా ప్రస్తుతి చేస్తూ ఉండగా ఈ అయిన వాళ్ళ యొక్క కుశల ప్రశ్నలు బాగోగులు ఇవన్నీ కూడా మాట్లాడుకోకుండా ఉంటారా? అవును, కానీ మన పెద్దబ్బాయి ప్రసాదరావు ఎలా ఉన్నాడు, ఆ చిన్నాడు ఉన్నాడే, ఆడి పుట్టుకలో వచ్చినటువంటి లోపం వల్ల కదా ఈ దేవుడు మనకు దొరికాడు, లేకపోతే ఏమైపోయాడు, ఆడు పుట్టకపోతే మనం ఏమయ్యేవాళ్ళం. ఇన్ని మాటలు ఇందాకే అన్నారు కదా, ఇన్ని మాటలు ముచ్చటించుకుంటూ ఆ దేశ ప్రభువుని ఎంత ప్రస్తుతిస్తూ సంబరంగా గడుపుతారో, ఇవన్నీ చూస్తున్న ప్రభువు ఎంత ముచ్చట పడతాడో అనుకుంటాను నేను. అయిన వాళ్ళందరూ అక్కడ కలుసుకున్నప్పుడు ఎంత సంబరమో ఎంత సంతోషమో. ఇవాళ మీరు ఎంతమంది కలుసుకున్నారు. కమలమ్మ గారిని కలుసుకోవడానికి అంతమంది అక్కడ ఉండకపోవచ్చు, కానీ విజయవాడ పేరు వినగానే విజయవాడ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ మూకుమ్మడిగా వచ్చేయకుండా ఉంటారా అనుకుంటాను. అమ్మ నువ్వు బెజవాడ నుంచి వచ్చావంటగా, మేం బెజవాడ నుంచే వచ్చామమ్మా. ఇదిగో మేమే మీరున్న పాస్టర్ ఎలియాజర్ గారు సువార్త చెప్తేనే నమ్ముకుని ఈ మహాదేవుని రాజ్యంలో ప్రవేశించామమ్మా, చాలా వందనాలమ్మా అని వాళ్ళు అడిగే ప్రశ్నలు, వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, ఆడు రక్షించబడ్డాడా, ఈడు బాగుపడ్డాడా, ఈడు దారిలోకి వచ్చాడు, ఇవన్నీ చెబితే మీకు తెల్లారిపోద్ది, మన టైం అయిపోయింది. నా మాటలు ముగించేస్తున్నాను. ఈ సందర్భానికి ఎంతమందిగా మీరు రావడం, ఈ దైవదాసుడు దైవదాసురాలు ఈ సంఘం యొక్క ప్రభావం ఎన్ని జీవితాల్లో కనబడుతూ ఉందో ప్రస్ఫుటంగా తెలుస్తుంది. ఈ దాసురాలను బట్టి, దైవదాసులను బట్టి, వారి కుటుంబాలను బట్టి, కుమారులు ఇద్దరు వారి కుటుంబాలు, కుమార్తె వారి కుటుంబం, ఏమైనా దేవుడు మీ అందరినీ బహుగా ఆశీర్వదించి ఆతను అందరి ముందు నిబ్బరంగా ఉన్న ఆతలకి వెళ్ళినాక ఏదో ఒక ఆ తీపి జ్ఞాపకాలు వచ్చి ఈ చిట్టి కళ్ళని చెమ్మగిల్లకుండా చెయ్యకుండా ఉండవు. ఆ చిట్టి కళ్ళు కదిలితేనేమో ఈ చిట్టి ముక్కులు కూడా కదులుతాయి. అదేంటో ఈ రెండింటికి మొదట్లో లింక్ పెట్టాడు దేవుడు. అది కదిలితే ఇది కదులుద్ది, ఇది కదిలితే అది కదులుద్ది. వాటి మధ్యలోని దేవుని యొక్క దివ్యమైన ఆదరణ పొందండి.
Messiah Fellowship Church Vijayawada YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి.
మీరు వినుచున్న పాటలు, సాక్ష్యములు మరియు వర్తమానములు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే మా Messiah Fellowship Church Vijayawada YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు దీవించబడుతున్న ఈ యొక్క ప్రోగ్రామ్స్ను మీ స్నేహితులతోనూ మీ కుటుంబీకులతోనూ సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా షేర్ చేసి ఈ యొక్క సువార్త ఉద్యమంలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని మనవి చేస్తున్నాము.